ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. Lalitha sahasranamamలోని నలభై మూడవ నామం కూర్మపృష్ఠ జైష్ణు ప్రపదాన్విత. ఇది పన్నెండు అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించినప్పుడు ఓం కూర్మపృష్ఠ జైష్ణు ప్రపదాన్వితాయై నమః, ఓం కూర్మపృష్ఠ జైష్ణు ప్రపదాన్వితాయై నమః, ఓం కూర్మపృష్ఠ జైష్ణు ప్రపదాన్వితాయై నమః అని చెప్పాలి. ఇంతకుముందు నలభై రెండవ నామం చూసినట్లయితే గూఢగుల్ఫ, నలభై మూడవ నామం కూర్మపృష్ఠ జైష్ణు ప్రపదాన్విత. ఈ రెండు నామాలు కలిసి ఒకే పాదంలో కనిపిస్తాయి. మనం అనుష్టుప్ ఛందస్ ప్రకారం మనం Lalitha sahasranamamలో స్తోత్ర రూపంలో పారాయణ చేస్తున్నప్పుడు అప్పుడు ఈ రెండింటిని చదివేటప్పుడు ఎక్కడ విడదీయకూడదో అక్కడ విడదీసి చదివితే తప్పు అర్థం వస్తుంది. కాబట్టి ఇవి రెండు నామాలుగా గుర్తించి నలభై రెండవ నామం గూఢగుల్ఫ అనేది నాలుగు అక్షరాల నామంగా, నలభై మూడవ నామం పన్నెండు అక్షరాల నామంగా తదనుగుణంగా దీన్ని స్తోత్ర పారాయణ చేయాలి. ఇప్పుడు ఈ నలభై మూడవ నామంలో కూడా బాణీకి అనుసరంగా ఉండాలన్న విధంగా ఏం చేస్తూ ఉంటారంటే కూర్మపృష్ఠ జైష్ణు ప్రపదాన్విత అని విడదీసి చదువుతారు. అది కూడా తప్పు. ఎందుకు అంటే అలా విడదీసి చదవడం వల్ల ఆ నాలుగు అక్షరాలని కూర్మపృష్ఠ అన్న నాలుగు అక్షరాలని విడదీసి చదవడం వల్ల అమ్మవారిని తాబేలు వీపుతో పోల్చిన విధంగా అవుతుంది. అందుకని అలా చదవకుండా కూర్మపృష్ఠ జైష్ణు ప్రపదాన్వితాయై నమః అని చదవాలి. అలా లేకుండా స్తోత్ర రూపంలో పారాయణ చేస్తున్నట్లయితే గూఢగుల్ గూఢగుల్ఫా కూర్మపృష్ఠ జై కూర్మపృష్ఠ జైష్ణు ప్రపదాన్వితాయై నమః లేదా గూఢగుల్ఫా కూర్మపృష్ఠ జైష్ణు ప్రపదాన్విత అని చదవాలి. ప్రతిపదార్థం కూర్మం అంటే తాబేలు, కూర్మ అంటే తాబేలు యొక్క పృష్ఠ అంటే ఉపరితలం అనగా వీపు భాగము, నునుపును, జేష్ణు అంటే గెలుచు స్వభావము కలది, ప్రపద అంటే పాదాగ్రములు అంటే పారాణి పెట్టేటువంటి పాదాల ఉపరితల భాగాలు, అన్విత కూడినది లేదా కలిగినది అని అర్థం. నీటి తాబేలు యొక్క పృష్ఠభాగం అనగా పై డిప్ప ఎత్తుగాను నునుపుగాను ఉంటుంది. కాబట్టి సాధారణంగా స్త్రీల ముంగాళ్లను తాబేలు ఊపి భాగాలతో పోలుస్తారు. ఆ పృష్ఠభాగం చాలా గట్టిగా దృఢంగా ఉంటుంది. కానీ అమ్మవారి ముంగాళ్ళు అంత గట్టిగా ఉండవు.
చిగురుటాకుల మెత్తదనం వాటికి ఉంటుంది. నునుపుదనం, ఉబ్బెత్తుదనం ఈ రెండింటిలోనూ తాబేలు పృష్ఠభాగాలు అమ్మవారి ముంగాళ్లను పోల్చడానికి సరిపోతాయి. కానీ మెత్తదనం విషయంలో అమ్మవారి ముంగాళ్లే జయిస్తాయి. అందుకనే తాబేలు పృష్ఠభాగమును జయించు స్వభావము గల పాదాగ్రాలు అంటే మీగాళ్ళు కలది అని ఈ నామంలో చెప్పారు. ఈ నామంలోని ప్రపద పదానికి ఇంకొక అర్థం కూడా నిగూఢంగా ఉంది. పదము అంటే పాదము అనే అర్థమే కాక మాట అనే అర్థం కూడా ఉంది. ప్ర అనే ఉపసర్గ కాబట్టి ప్రపదములు అనే పదానికి ప్రశస్తమైన పదములు లేదా ప్రధానమైన లేదా ప్రారంభ పదములు, ప్రశస్తమైన వాక్యాలు అని చెప్పుకోవచ్చును. ఆ వాక్యాలే నాలుగు వేదాలకు సంబంధించిన నాలుగు మహావాక్యాలు. అహం బ్రహ్మాస్మి, తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మా బ్రహ్మ అంటే ఈ మహావాక్యాలు అమ్మవారి పాదాలను ప్రస్తుతించే వేదాలకు చెందినవే అని అర్థం. మందర పర్వతం లాంటి దాన్ని క్షీరసముద్రంలో మునిగిపోకుండా పైకి ఉద్ధరించగలిగింది లోగడ కూర్మపృష్ఠం, కూర్మావతారం. మరి అలాంటి కూర్మపృష్ఠాన్ని కూడా జయించగల ప్రపదములు గలది అంటే మందర పర్వతమంత భౌతికత కలిగి సంసార సముద్రంలో మునిగిపోయే వారిని కూడా ఉద్ధరించి మోక్షాన్ని ప్రసాదించగల గుణం అమ్మవారి పాదాగ్రాలకు ఉన్నది. అది ఈ ఆది కూర్మం పూర్వం ఎప్పుడో కూర్మావతారంలో ఒకసారి ఒక్క మందర పర్వతాన్నే ఉద్ధరించింది. కానీ అమ్మవారు తన పాదాలను నమ్ముకున్న వారినందరినీ ఎప్పుడైనా ఎన్నిసార్లైనా ఉద్ధరించి మోక్షాన్ని ప్రసాదించగలదు. అందుకనే అమ్మవారి పాదాలు మహానిర్వాణ సౌభాగ్యదాయినులు అంటే మోక్షప్రదాలు అని చక్కని ఆధ్యాత్మిక అర్థాన్ని కూడా ఈ నామానికి చెప్పుకోవచ్చు అంటున్నారు రచయిత. మొత్తం మీద ఈ నామానికి క్రింది అర్థాలు చెప్పుకోవచ్చు. తాబేలు పృష్ఠభాగములను జయించు పాదాగ్రములు కలది, నాలుగు వేదములకు సంబంధించిన మహావాక్యములనే అన్వయించబడిన పాదాగ్రములు కలది, సంసార సముద్రములో మునుగు మందర పర్వతం వంటి భౌతిక తత్వ జీవులను కూడా ఆది కూర్మమును మించి ఉద్ధరించి మోక్షము నిచ్చు సామర్థ్యము కల ప్రముఖ పాదములు కలది లేదా మోక్షప్రదమైన అమ్మవారి పాదాలను సూచించే ఈ బీజాక్షరం సౌః. ఏతత్ సర్వం ఫలం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు.